ఇవాల్టి కథ నత్తి నరేష్. బక్కనగారిపల్లె అనే గ్రామంలో జానకమ్మ రంగయ్య దంపతులకు నరేష్ అనే కొడుకు ఉండేవాడు. నరేష్కి నత్తి ఉండడంతో అందరూ నత్తి నరేష్ అని పిలిచేవాడు. మనిషి అయితే పెరిగాడు కానీ చాలా అమాయకుడు. చదువు అస్సలు వచ్చేది కాదు. 7వ తరగతి పరీక్షలు వచ్చాయి. పరీక్ష హాల్లో పరీక్ష రాయకుండా నిద్రపోతూ ఉండగా ఇన్విజిలేటర్ వచ్చి నిద్రలేపి, ఏమైంది నిద్రపోతున్నావు అని అడగగా, నా సావు రాదు ఎలా రాయాలి అంటాడు. టీచర్ భయపడిపోయి, ఈ పిల్లవాడు చదువుకోలేదు ఏమో చనిపోతా అంటున్నాడు అని తన ఎదురుగా ఉన్న పిల్లవాడికి చెప్పి నరేష్కి చూపించమని చెప్తుంది. నరేష్ ఆనందంగా మొత్తం చూసి రాస్తాడు. పరీక్ష మొత్తం అయిపోయిన తర్వాత స్కూల్ ప్రిన్సిపల్ అన్ని పేపర్స్ చెక్ చేస్తూ ఉండగా రెండు పేపర్స్లో ఒకే పేరు, రోల్ నెంబర్ చూసి అందరినీ గమనిస్తాడు. మళ్ళీ ఒకసారి పేపర్స్ అన్నీ చూస్తే నరేష్ పేరు అందులో ఉండదు. వెంటనే నరేష్ నీ పేరు లేదు అని అడగగానే, లేదు సార్, మేడం ముందు వాడి పేపర్లో చూసి రాయమన్నారు, అందుకే వాడి పేరు రోల్ నెంబర్ రాశాను. ప్రిన్సిపల్ టీచర్ని మందలించగా, లేదు సార్, ఈ పిల్లవాడే నాకు సావు రాదు అన్నాడు, నేను భయపడి కేవలం పాస్ అయ్యే వరకు కొన్ని చూపించమన్నాను అంటుంది. నరేష్, లేదు లేదు, నేను అలా అనలేదు, నాకు సావు రాదు అన్నా అంతే అంటాడు. అప్పుడే ప్రిన్సిపల్ విషయం గ్రహించి, ఇతడికి నత్తి ఉంది మేడం, అందుకే చదువు అనే మాట సావు అంటున్నాడు, మీకు ఏదో అర్థమయ్యింది. అక్కడ ఉన్న పిల్లలు అందరూ నవ్వుతారు. అలా ఏదోలా పాటలు పడి 7వ తరగతి కంప్లీట్ చేస్తాడు. మళ్ళీ ఇంకో రోజు వినాయక చవితి కావడంతో 5 మంది స్నేహితులతో కలిసి చందాలు అడగడానికి వెళ్తారు. ఒక ఇంటి కాలింగ్ బెల్ కొట్టగానే ఒక ఆంటీ బయటికి వస్తుంది. వెంటనే నరేష్, ఆంటీ వీధిలో వినాయకుడు నిలబెత్తుతున్నాము, మీరు దోచినంత చందా ఇవ్వండి అంటాడు. ఆంటీ, ఏంట్రా మేము దోచినంత ఇవ్వాలా, నువ్వు చూసావా మేము దోచుకున్నదని చివాట్లు పెడుతుంది. వెంటనే పక్కనే ఉన్న స్నేహితుడు, ఆంటీ వాడికి నత్తి ఉంది, వాడు చెప్పేది వినాయక చవితికి వినాయకుడిని వీధిలో నిలబెడుతున్నాము, దానికి గాను మీకు తోచినంత చందా ఇవ్వమంటున్నాడు అనగానే, అవునా సరే సరే అని చందా ఇచ్చి పంపుతుంది. ఇలా నరేష్ అన్నీ అందరూ అపార్థం చేసుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో నుండి బయటికి పోయేవాడు కాదు. కానీ ఒకరోజు నరేష్ అమ్మ, చూడు నరేష్, మనలో ఉన్న లోపాలు సరిదిద్దుకోవాలి, కానీ ఇలా ఇంట్లో కూర్చోరాదు. ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. నువ్వు బొమ్మలు బాగా వేస్తావు కదా, పద నేను నిన్ను ఆర్ట్స్ నేర్పించే స్కూల్లో జాయిన్ చేస్తాను అని జాయిన్ చేస్తుంది. 5 సంవత్సరాలలో నరేష్ ఒక గొప్ప చిత్రకారుడు అయ్యి రాష్ట్ర అవార్డు కూడా పొందుతాడు.